ఈ వీడియో చూసారంటే రోజుకి నలభై బ్లౌజులు ఖచ్చితంగా కట్ చేయొచ్చు అనేసి మీరే ఒప్పుకుంటారండి. ఏ వీడియో చేసినా సరే అండి, ఆల్రెడీ ఫేమస్ అయిన ఛానల్స్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వెంటనే అదే టాపిక్ మీద వీడియో చేస్తున్నారు. చేస్తే తప్పు లేదండి, వాళ్ళకి ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మంచి వ్యూస్ వస్తున్నాయి, పర్వాలేదు. ఇంత కష్టపడి చేస్తున్నందుకు నా వీడియోకి కూడా లైక్స్ ఇవ్వండి చాలు, ఇంకేమీ ఆశించట్లేదు. మీరు అలా లైక్ ఇస్తే యూట్యూబ్ నా ఛానల్ని కూడా సపోర్ట్ చేస్తుందండి. ఛానల్ పెట్టి ఫోర్ ఇయర్స్ అయినా కూడా కరెక్ట్ గ్రోత్ లేదండి. ప్లీజ్ అండి, ఇది ఒక చిన్న రిక్వెస్ట్ మాత్రమే, వీడియోస్కి లైక్స్ చేయండి చాలు. వీడియో నచ్చితే ఒక చిన్న కమెంట్ కూడా చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు పది నిమిషాల్లో బ్లౌజ్ కటింగ్ ఎలా అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. కొత్త వారైనా సరే అండి, ఈ చిన్న చిన్న పాయింట్స్ చూసుకుంటే చాలు, ఎటువంటి బ్లౌజ్ అయినా సరే చాలా ఈజీగా పది నిమిషాల్లో కట్ చేయొచ్చు. సో అది ఎలాగో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫస్ట్ మనకి బ్యాక్ పార్ట్లో మెయిన్గా కావాల్సింది ఏంటి, పొడవు. సో పొడవు ఒకటి కరెక్ట్గా మెజర్ చేసుకోవాలి. పైన భుజం దగ్గర నుంచి కింద మనకు డాట్ లైన్ ఉంటుంది కదా, అంటే మనము ప్లీట్ అనేది కుట్టుకుంటాం కదా, ఆ లైన్ పైన కరెక్ట్గా ఇలా కొంచెం లాగినట్టుగా చేసి టేప్ అనేది పెట్టి కొలత అనేది తీసుకోవాలి. సో ఇక్కడ నాకు వచ్చిన కొలత వచ్చేసి పద్నాలుగు ఇంచులు, దానికి ఒక ఇంచు కలుపుకుంటే పదిహేను ఇంచులు. సో అది మార్క్ చేసేసుకోవాలి. కొంచెం దూరంలో కూడా సేమ్ అదే మెజర్మెంట్ తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల మనకు లైన్ అనేది స్ట్రైట్గా డ్రా చేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ అయిపోయింది కదా, షోల్డర్ లైన్ అనేది మనకు వచ్చేసింది, పొడవు కూడా తెలిసిపోయింది. తర్వాత ఇక్కడ షోల్డర్ ఎంత పెట్టాలి అనేది కూడా బ్లౌజ్ ప్రకారమే తెలుస్తుంది. అందుకోసం ముందుగా మనం నడుము కొలత అయితే తీసుకుందామండి. సో టేప్ని బ్లౌజ్ నడుము దగ్గర ఉన్న బట్టని ఈ రెండు సమానంగా పెట్టుకొని కొలత అనేది తీసుకోవాలి. ఇక్కడ ఎంత వస్తుంది, ముప్పై ఐదున్నర వస్తుందన్నమాట. అంటే ముప్పై ఐదున్నర అంటే పెద్ద సైజ్ కదా, కాబట్టి మనం ఇక్కడ ఆరు ఇంచుల షోల్డర్ అనేది తీసేసుకుందాము. డైరెక్ట్గా అదే మార్క్ కింద కూడా వేస్తున్నాను. ఇప్పుడు మన షోల్డర్ లైన్ వచ్చేసింది. ఆమోల్ లైన్ కోసం ఇలా డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఆమోల్ లైన్ కూడా ఆరు ఇంచులే తీసుకోండి. ఇక్కడ అయిపోయింది కదా. తర్వాత ఇక్కడ మిడిల్ గ్యాప్ వచ్చేసి ఒకటిన్ బావు తీసుకుంటాను, ఎందుకంటే ఇక్కడ డీప్ నెక్ ఉంది కస్టమర్ది కాబట్టి ఒకటిన్ బావు. ఒకవేళ అదే కొంచెం పైకి ఉంది మెడ అని అనుకుంటే మాత్రం ఒకటిన్నర తీసుకుంటే సరిపోతుంది. అంటే తొమ్మిది ఇంచుల కంటే ఎక్కువ ఉంటేనేమో ఒకటిన్ బావు తీసుకోవాలి, అదే తొమ్మిది ఇంచుల కంటే పైకి ఉంటే మాత్రం మనం ఒకటిన్నర తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడ మనం నడుము కొలత చూద్దామండి. సో ఇందాక మనకి ఎంత వచ్చింది నడుము కొలత, ముప్పై ఐదున్నర. దాన్ని నాలుగు భాగాల్లాగా డివైడ్ చేస్తే ఒక్క పాయింట్ తక్కువ తొమ్మిది ఇంచులు వస్తుంది. దానికి ఎప్పటిలాగానే ఇంకో ఇంచు కలుపుకోవాలి, మనము డాట్ వేసుకుంటాం కదా దానికోసము. తర్వాత రెండు ఇంచులేమో ఖర్చు కోసం మార్క్ వేసేసాను. తర్వాత చెస్ట్ మెజర్మెంట్ కోసం అనేసి బ్లౌజ్ రెండు నాలుగు మడతలు వేసుకొని చూసేసుకోవాలి. తర్వాత ఇక్కడ హుక్స్ పట్టీకి బ్యాక్ పార్ట్కి గ్యాప్ ఉంది చూసారు కదా. సో అది నేను ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసి తీసేసుకుంటాను, అంటే కొంచెం లోపల వైపుకే తీసుకుంటాను, అప్పుడు అది కరెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇక్కడ చెస్ట్ పార్ట్ అయిపోయింది, నడుము కొలత కూడా అయిపోయింది కదా. ఇప్పుడు ఇక్కడ చెస్ట్ ఎంత వచ్చింది మనకి, పదిన్నర వచ్చింది అనమాట. దానికి ప్లస్ ఈ ఆమోల్కి కలిసిందా లేదా అనేది చూసుకోవాలి. సో ఇక్కడ ఆమోల్ దగ్గర వచ్చేసి సింపుల్గా మీ బ్లౌజ్ను ఉల్టా వైపుకి తిప్పేసుకొని భుజం దగ్గర నుంచి ఇక్కడికి మార్కింగ్ వరకు ఎంత ఉందో చూసుకోండి.
సో ఇక్కడ కొలత వచ్చేసి పది ఇంచులు వచ్చిందండి. సో పైన మనం కుట్టు కోసం హాఫ్ ఇంచ్ సపరేట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇక్కడ వేస్తున్నాను కదా, ఒక హాఫ్ ఇంచ్ అనేది కుట్టు కోసం వదిలేసుకున్న తర్వాతనే మనకు ఆ పది ఇంచులు అనేది రావాలి. సో ఇప్పుడు ఇక్కడ కొంచెం గ్యాప్ ఇచ్చే చూస్తాను, మీకు తెలుసు కదా, ఇలా గ్యాప్ ఇచ్చి చూస్తేనే కరెక్ట్ అండి అది. అయితే ఇక్కడ నాకు తొమ్మిదిన్నరే వస్తుంది, అంటే తక్కువ ఉందన్నమాట. సో సింపుల్గా ఆ లైన్ని కొంచెం కిందికి డ్రా చేసుకొని ఈ విధంగా మళ్ళీ మార్క్ వేస్తాను. ఇక్కడ మధ్యలో నుంచి ఒకటిని బావు తీసేసుకొని చంక భాగం అనేది మళ్ళీ ఒకసారి డ్రా చేస్తాను. ఇప్పుడు ఈ విధంగా మనం చెక్ చేసుకోవాలి. ఒకవేళ అదే మీకు ఇక్కడ ఎక్కువ వస్తుంది చంక భాగం అంటే మాత్రం మీరు ఇదే లైన్ని పై వైపుకు డ్రా చేసుకోవాలన్నమాట. చాలా సింపుల్ అండి. కానీ ఎప్పుడైనా సరే చెస్ట్ పాయింట్ ప్లస్ ఈ చంక భాగం పాయింట్ రెండు కలవాలి, లేదంటేనే మీకు చంక భాగం దగ్గర ముడతలు అనేటివి వస్తాయి. దానికి మెయిన్ రీజన్ ఇదే అనమాట. ఇప్పుడు ఇక్కడ చంక భాగం అయితే అయిపోయింది కదండి. నెక్స్ట్ షోల్డర్ అంటే బయట నుంచి చెక్ చేసుకోండి. కుట్టు కోసం వదిలేసుకున్న తర్వాత మిగిలింది ఎంత ఉందో అంత పెట్టేసుకోండి. సో ఇక్కడ నాకు బ్లౌజ్ కొలత ప్రకారం చూస్తే రెండు పాయింట్ ఆరు ఏమో మధ్యలో గ్యాప్ వచ్చింది, మిగిలిన షోల్డర్ వచ్చేసేమో మూడు మీద రెండు పాయింట్లు అనేది వచ్చిందనమాట. సో ఇంతే అండి, ఇక్కడ షోల్డర్ మెజర్మెంట్ అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ డీప్ అనేది చెక్ చేసుకుందాము. సో దానికంటే ముందు ఫస్ట్ మనం ఇక్కడ డాట్ అనేది వేసేసుకుందామండి. ఇలా ఫోల్డింగ్ వైపు నుంచి మనం ఖర్చు వరకు, అంటే రెండించులు ఖర్చు వదిలేసుకున్న గీత ఉంది కదా, అక్కడ వరకు ఇలా మడత వేసేసుకొని ఇలా లైన్ డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఈ లైన్ పొడవు అనేది నాలుగు ఇంచులన్నా నాలుగున్నర ఇంచులన్నా ఉండొచ్చు, అది కూడా నెక్ డీప్ని బట్టి ఉంటుందన్నమాట. సో ఇక్కడ నేను ఫోర్ ఇంచెస్ అనేది తీసుకుంటున్నాను. నెక్ డీప్ కనుక పైకి ఉంటే మాత్రం ఇంకొంచెం పెద్దగా పెట్టుకోవచ్చు అనమాట ఈ లైను. తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పైకి అయితే కంపల్సరీ ఇవ్వాలండి. ఇది నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తాను. ఇలా ఇస్తేనే మీ బ్యాక్ సైడ్ అనేది బ్లౌజ్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇవన్నీ చాలా చిన్న చిన్న టిప్స్ మీకు తెలుస్తున్నాయి కదా, ఇవి ఫాలో అయితే మాత్రం చాలండి. ప్రతి ఒక్క బ్లౌజ్కి అయితే ఇవన్నీ టిప్స్ కంపల్సరీ ఫాలో అవ్వాలి. సో మీకు ఇక్కడ చాలా విషయాలు తెలిసినాయని అనుకుంటున్నాను. ఆమోలు ఒకవేళ సెట్ కాకపోతే ఎలా సెట్ చేసుకోవాలి, షోల్డర్ ఎలా చూసుకోవాలి, తర్వాత నడుము కొలత ఎలా తీసుకోవాలి అనేది కూడా చూపించాను కదా. తర్వాత ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ కోసం సింపుల్గా ఇలా ఫోల్డ్ చేసుకొని కింద వైపున పైన వైపున ఖర్చు కోసం కొంచెం వదిలేసుకొని మార్క్ చేసుకోవాలి. సో ఇంతే అండి. ఇప్పుడు మనకి బాక్స్ అయితే డ్రా చేసుకోవచ్చు కదా. పైన రెండు పాయింట్ ఆరు తీసుకున్నాం, కింద కూడా సేమ్ అంతే తీసుకున్నాను. తర్వాత ఇక్కడ same back part round neck ఎలా ఉందో అలాగే పెట్టేసుకొని సింపుల్గా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. సో ఎంత అండి, బ్యాక్ పార్ట్ మార్కింగ్ పూర్తిగా అయిపోయింది కదా. జస్ట్ ఇంకా దీన్ని కట్ చేసుకోవడమే. సో ఇక్కడ కటింగ్ అయితే అయిపోయిందండి. నెక్ మాత్రం నేను ఇప్పుడే కట్ చేయలేదు. తర్వాత ఇక్కడ మిగిలిన క్లాత్ ఉంది కదా, అటువైపు నేను క్రాస్ బెల్ట్ అనేది కట్ చేస్తున్నాను. సింపుల్గా మీకు బ్యాక్ పార్ట్ ఎంతైతే ఉందో దానికి ఒక వన్ ఇంచ్ తగ్గించుకొని లెంత్ చూసుకుంటే సరిపోతుందండి. మన క్రాస్ బెల్ట్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. సో తర్వాత క్రాస్ బెల్ట్ పొడవు అనేది చాలా ఈజీగా చూసుకోవచ్చండి. మన బ్లౌజ్లో ఇలా పొడవు ఎంత ఉందో అంత మార్క్ వేసేసుకొని పైన ఖర్చు కోసం ఇంకో ఆరు పాయింట్లు ఎక్కువ తీసుకోవాలన్నమాట, అంతే. అండ్ ఇటు కార్నర్ వైపు కూడా సేమ్ అదే విధంగా చేసుకోవాలి. ఎంత ఉందో పైన కుట్టు కోసం కొంచెం పెట్టేసుకొని ఇలా ఆ రెండు పాయింట్స్ని కలిపేసుకోవాలి. మధ్యలో మాత్రం కొంచెం డౌన్ వచ్చే విధంగా చేసి షేప్ని అనేది కలుపుకోవాలి. ఇంతే అండి, క్రాస్ బెల్ట్ కటింగ్ కూడా అయిపోయింది. సో చూసారు కదండి, ఒక ఐదు నిమిషాల్లో చాలు మనకి రెండు పార్ట్స్ అనేవి కట్ అయిపోయాయి కదా. ఇంకా మనకి only hands cutting plus main front part cutting అనేది ఉంది. హ్యాండ్స్ కటింగ్ కూడా చాలా ఈజీ అండి.
సో చాలా సింపుల్గానే చూపిస్తాను. ఇంకా ఇప్పుడు మిగిలిన లైనింగ్ క్లాత్ ఉంది కదా, దాన్ని కింద వైపున అంటే సమానంగా ఉన్న అంచుల వైపున ఇలా నాలుగు మడతలు వేసేసుకోవాలి. అండ్ కింద ఒకవేళ అంచులు ఎక్కువ తక్కువ ఉంటే దాన్ని కరెక్ట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా అయిన తర్వాత ఆది బ్లౌజ్ చేయి పొడవు ఉంటుంది కదా, దాన్ని సీదా వైపు నుంచి కరెక్ట్గా ఇలా పరుచుకోండి. కింద ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ అయితే వదిలేసుకోవాలి కుట్టు కోసము. పైన కూడా ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ వేసుకోవాలి. అంటే వాళ్ళ కుట్టు అక్కడ వరకు ఉంది, ఒక హాఫ్ ఇంచ్ పైకి వేసాను కదా, ఈ విధంగా చేసుకోవాలి. తర్వాత ఇటు కార్నర్ వైపున కూడా సేమ్ అలాగే కుట్టు వరకు ఒకటి, కుట్టు పైనకి ఇంకో మార్క్, ఇంతే అండి. అండ్ తర్వాత హ్యాండ్ రౌండ్ ఎంత ఉందో అక్కడ వరకు ఒక మార్క్ వేసుకోండి. జస్ట్ ఇప్పుడు ఇవన్నీ పాయింట్స్ కలపడమే, ఇంకేం లేదు. అండ్ అటు కార్నర్లో అయితే జాయింట్స్ వస్తాయి. సో ఇది కలిపేసుకున్నాం కదా, అంతే. హ్యాండ్ మార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు కటింగ్ కూడా అయిపోతుంది. ఇంకోటి హ్యాండ్లో జస్ట్ ఏంటంటే మనం ఒక లోతు మార్క్ అనేది వేసి కట్ చేసుకోవాలి కదా, అది కూడా చాలా ఈజీ. అండ్ కంపల్సరీ ఇక్కడ లోతు తీసేటప్పుడు ఒక ఆరు పాయింట్లు లోపలికి అనేది మార్క్ వేసుకొని కట్ చేసుకోవాలి. ఇది ప్రతిసారి చెప్తాను, అంత తీసుకుంటేనే మీకు ఎటువంటి ముడతలు రాకుండా కరెక్ట్గా వస్తుందండి. సో ఇప్పుడు నేను మార్క్ వేసాను, ఆల్రెడీ కటింగ్ కూడా చేస్తున్నాను చూడండి. తర్వాత ఇక్కడ కచ్చిక అనేది కంపల్సరీ ఇవ్వాలి. అది కొత్త వాళ్ళకైనా పాత వాళ్ళకైనా అంటే ఎక్స్పీరియన్స్ వాళ్ళకైనా సరే చాలా యూజ్ అవుతుంది ఆ టిప్. తర్వాత ఇప్పుడు మిగిలిన క్లాత్లో మనకు ఓన్లీ ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తే బ్లౌజ్ కటింగ్ అనేది అయిపోతుంది. ఈ విధంగా ఫుల్ క్రాస్ రావాలి అంటే నేను వేసిన విధంగానే రావాలి. షోల్డర్ అక్కడ కార్నర్ వైపున వచ్చేటట్టుగా చూసుకోండి. ఇప్పుడు అది ఎలా ఉందో యాజ్ it అలాగే మార్కింగ్ వేస్తున్నాను. బ్యాక్ పార్ట్ నెక్ కట్ చేయకపోవడానికి కూడా ఇదే కారణం అనమాట. మనకు పైన లైన్ అనేది స్ట్రైట్గా తెలుస్తుంది. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి నార్మల్గా డ్రా చేస్తారు, ఇప్పుడు కొత్త వాళ్ళ కోసం చూపిస్తున్నాను కాబట్టి నేను ఇంత క్లియర్గా చెప్తున్నానండి. సో ఇప్పుడు అది ఎలా ఉందో సేమ్ యాజ్ it is అదే విధంగా మార్కింగ్ అయితే వేసుకోవాలి. అది కూడా మార్కింగ్ వేసేటప్పుడు బట్టకు ఆనించి వేయండి, లేకపోతే మార్కింగ్ అనేది దూరం అయిపోతుందండి. చూసారు కదా, ఇలా వేసిన తర్వాత మళ్ళీ మనం ఆమోల్ బాక్స్ అనేది డ్రా చేసుకోవాలి. ఎందుకంటే ఒకవేళ దూరం అయినా కూడా మనం ఇలా మార్కింగ్ చేయడం వల్ల కరెక్ట్గా వస్తుంది. సో మనం షోల్డర్ ఎంత తీసుకున్నాం, సిక్స్ ఇంచెస్ కదా, సో అదే సిక్స్ ఇంచెస్ డ్రా చేసి ఇప్పుడు ఆమోల్ పొడవు లైన్ వచ్చి సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకున్నాం కదా, అదేవిధంగా ఎల్ షేప్ లాగా వచ్చేటట్టుగా డ్రా చేసుకొని లోతు కోసం ఒక హాఫ్ ఇంచ్ మార్క్ వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీరు డ్రా చేసేటప్పుడు అది పక్కకు వచ్చేసినా సరే ఇలా వేయడం వల్ల ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత ఇక్కడ ఈ లైన్ దగ్గర ఫ్రంట్ పార్ట్ అనేది సెట్ చేసుకోవాలండి. కాజాపట్టి వైపే చూస్తున్నాను. సో ఈ విధంగా చేసుకొని తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది పక్కన డ్రా చేసుకోవాలి. అంటే మన కుట్టు లైన్ ఉంది కదా, ఆ లైను ఇప్పుడు మనం కింద డ్రా చేసిన లైన్ రెండు కలవాలి. ఈ విధంగా ఉంటే కరెక్ట్గా వచ్చినట్టే అండి. తర్వాత ఆ షేప్ ఎలా అవుతుందో జస్ట్ అలాగే డ్రా చేసుకుంటే సరిపోతుంది. కాకపోతే పావు ఇంచ్ ఖర్చు కోసం అనేది వదిలేసుకోవాలి, మిగిలినంతా అంతే అండి. సో ఫ్రంట్ నెక్ మార్కింగ్ కూడా అయిపోయింది. అండ్ ఇక్కడ డాట్స్ కోసం అయితే ఇలా మిడిల్ నుంచి గ్యాప్ చూసుకోండి. ఇక్కడ నాలుగించుల గ్యాప్ వస్తుంది కదా, సో నేను అంతే తీసుకుంటున్నాను. ఆ మిడిల్ గీత ఉంది కదా, ఆ గీత వరకు ఎంత వస్తుందో అదే మెజర్ చేసుకోవాలి.
సో ఇక్కడ ఫోర్ ఇంచెస్ వచ్చింది కాబట్టి హుక్స్ పట్టి వైపు నుంచి నేను అదే ఫోర్ ఇంచెస్ మార్కింగ్ వేస్తున్నాను. సో ఈ షేప్ డాట్స్ కూడా చాలా ఈజీ అండి. ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు మన పైనుంచి ఆ లైన్ దగ్గర షేప్ ఎంత వస్తుందో చూసుకోవాలి. సో బ్లౌజ్ని ఉల్టా వైపుకి తిప్పేసుకొని పైన మన కుట్టు లైన్ ఉంది కదా, అది ఒక హాఫ్ ఇంచ్ కుట్టు కోసం వదిలేసుకొని ఆ షేప్ పాయింట్ ఎక్కడైతే వస్తుందో అక్కడ వరకు ఒక మార్క్ వేసుకోవాలి. కింద కూడా కుట్టు కోసం కూడా తీసుకొని ఒక మార్క్ వేసుకోవాలి. సో ఇప్పుడు కింద లైన్ స్ట్రైట్గా డ్రా చేసుకొని ఇలా వన్ వన్ ఇంచ్ గ్యాప్ తీసుకొని ట్రయాంగిల్ లాగా డ్రా చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ డాట్ అయిపోయింది కదండి. నెక్స్ట్ ఇక్కడ క్రాస్ బెల్ట్ వైపున అంటే కుట్లున్న వైపున క్రాస్ బెల్ట్ ఇలా ఫోల్డ్ చేసుకొని పైన వైపున కూడా చూడండి కుట్టు లైన్ ఎక్కడుందో అక్కడ ఒక మార్క్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ రెండు పాయింట్స్ మనము బయట వైపుకి తీసుకోవాలి. అంటే సైడ్కి షేప్ వేస్తాం కదా, ఆ లైన్ కోసం ఈ కొలత పర్ఫెక్ట్గా వస్తుందండి. సో ఇంతే. ఇప్పుడు ఈ పాయింట్ కూడా అయిపోయింది కదా, ఇవి రెండు లైన్స్ అనేది కలిపేసుకోవాలి. ఇప్పుడు మీకు హుక్స్ పట్టి వైపు లైన్ ఎలా వేయాలో చూపిస్తాను. సో నార్మల్గా అయితే మన బ్లౌజ్లో నాలుగో హుక్ ఉంటుంది కదా, అక్కడ వరకు మార్క్ వేసినా సరిపోతుంది. లేదంటే ఇప్పుడు నేను చూపించిన విధంగా క్రాస్ బెల్ట్ని మళ్ళీ సగానికి మడిచేసి కూడా మార్క్ వేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ మనకు కొంచెం కిందికి అనిపిస్తే మాత్రం ఇంకో హాఫ్ ఇంచ్ అనేది పైకి తీసుకోవచ్చండి. ఇంకో విధంగా కూడా చెప్తాను. ఇప్పుడు మనం కింద మెయిన్ డాట్ కోసం స్ట్రైట్ లైన్ డ్రా చేసాం కదా, దానికి ఎదురుగా ఒక లైన్ డ్రా చేసుకొని అక్కడ నుంచి రెండించులు అనేది కూడా పైకి తీసుకోవచ్చు.
సో ఇక్కడ మాత్రం ఇట్లా ఫ్లాట్గా రాకుండా ఇలా కొంచెం పైకి వస్తేనే షేప్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ మన హుక్స్ పట్టి డాట్ వైపుకి ఇంకో సింపుల్ ఫార్ములా అండి. ఇక్కడ మెయిన్ డాట్ తీసుకున్నాం కదా, దానికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి అనేది మార్క్ వేసుకొని దానికి ఎదురుగా కరెక్ట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. సో ప్రతి ఒక్క బ్లౌజ్కి నేను ఇదే ఫార్ములా యూస్ చేస్తానండి. కాబట్టి మీరు ఒక్కటి నేర్చుకుంటే చాలు, ఏ బ్లౌజ్ అయినా సరే అండి చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా కట్ చేయగలుగుతారు. కాకపోతే ఇక్కడ పొడవు అనేది కొంచెం డిఫరెన్స్ వస్తుంది. అంటే చిన్న బ్లౌజ్కి అయితే రెండు ఇంచులు చాలు,
అదే మీడియం బ్లౌజ్కి అయితే రెండున్నర బావు, అదే కొంచెం పెద్ద సైజ్ అయితే రెండున్నర. మీరు నా ఒక రెండు మూడు వీడియోస్ చూసారంటే మీరు డాట్స్ కళ్ళు మూసుకొని కూడా వేసేయగలుగుతారండి. అంత ఈజీగా చెప్తాను. ఏ వీడియోలో అయినా సరే మీరు ఒక్కటి చూసారు అంటే మీరే చెప్తారు. తర్వాత ఇక్కడ ఆమోల్ సైడ్ వచ్చేసి ఇలా క్రాస్గా తీసుకోవాలి లైన్. ఇక్కడ మధ్యలో గ్యాప్ వచ్చేసి ఒక రెండు ఇంచులు గ్యాప్ తీసుకొని పైన నుంచి అక్కడికి మార్క్ చేసుకోవాలి. ఇంతే అండి. అండ్ తర్వాత ఫోర్త్ డాట్ కావాలంటే ఈ రెండింటి మధ్యలో నుంచి ఇంకొక మార్క్ వేసుకొని బయట వైపుకి గీస్తే సరిపోతుంది. అంతే అండి, బ్లౌజ్ కటింగ్ అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో ఇప్పుడు రోజుకి నలభై బ్లౌజులు అంటే ఎలా చేయొచ్చు అనేది నేను ఇక్కడ చెప్తానండి. అంటే ఇప్పుడు మనం చేసిన కటింగ్ కనీసం ఒక పదిహేను నిమిషాలు అనుకోండి, అంటే నేను పది నిమిషాలు అని చెప్పాను, కాకపోతే ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ లేకుండా చేస్తే మాత్రం అదే పది నిమిషాల్లో అయిపోతుంది. సో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేశాను కాబట్టి ఇంకొంచెం లేట్ అయిందనే చెప్పాలి. అయితే ఇప్పుడు ఇక్కడ ఒకవేళ పదిహేను నిమిషాలు వేసుకున్నా సరే గంటకి నాలుగు బ్లౌజులు కట్ చేయొచ్చు. అయితే మనం నలభై బ్లౌజులు కట్ చేయాలన్నప్పుడు పది గంటల సమయం కావాలి. అంటే మనం రోజు మొత్తంలో ఇరవై నాలుగు గంటల్లో
మిగిలిన టైం మిగిలిన పనులన్నీ చేసుకున్నా మనం పడుకొని లేచినా సరే ఒక పది గంటలు నలభై బ్లౌజులు కట్ చేయొచ్చు కదండి. అంటే ఖచ్చితంగా పది గంటలు కంటిన్యూస్గా కూర్చొని కట్ చేయాలని కాదండి, జస్ట్ ఒక ఐడియా అనమాట. ఎలాగో మనం నలభై బ్లౌజులు రోజు ఇచ్చే వాళ్ళు ఎవరు ఉండరు, కానీ ఒకవేళ ఎక్కువ బ్లౌజులు ఉన్నా సరే మనం నీరస పడిపోకుండా ఈజీగా చెయ్యొచ్చు అనేది చెప్పాలనేసి ఈ వీడియో ఉద్దేశం అండి. మీకు నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకున్న డౌట్స్ అనేవి నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా క్లారిఫై చేస్తాను. Thanks for watching. Bye.